Narayankhed M P Sanjeev Reddy తిరిగి సొంత గూటికి చేరారు. జహీరాబాద్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి మదన్ మోహన్, జహీరాబాద్ మాజీ ఎంపీ సురేష్ షెట్కార్, ఖేడ్ మాజీ ఎమ్మెల్యే విజయపాల్ రెడ్డిల సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. సంజీవరెడ్డికి మదన్ మోహన్ కాంగ్రెస్ పార్టీ కండువా కప్పి స్వాగతించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కలిసి పనిచేసి కాంగ్రెస్కు పూర్వ వైభవం తీసుకొస్తామని స్పష్టం చేశారు.
తాటిపై నుండి తాటిపై నుండి భవిష్యత్తులో కూడా కలిసి ఉంటామని వారికి విశ్వాసం కల్పించడానికి అందరం ఒకే వేదికపై వచ్చి మరి ఎనిమిదో తారీఖు నాడు మరి మదన్ మోహన్ రావు గారు వస్తారు. వారి ఆధ్వర్యంలో మరి
పబ్లిక్ మీటింగ్ పబ్లిక్ మీటింగ్ కాదు,
ఎనిమిది నాడు Rally cum rally cum
Rally cum public.
ఎనిమిదో తారీఖు నాడు
ఎనిమిది టైం సార్
మార్నింగ్.
మనం చెప్తాం డేట్స్ అని చెప్తామని డేట్ క్యాండిడేట్ కన్వీనెంట్ ఉంటుంది.
డేట్
అది మరి వారి షెడ్యూల్ ప్రకారము మా సోదరుడు సంజయ్ రెడ్డి గారు ఇక వారు కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నందుకు వారు స్వాగతిస్తున్నారు. ఎందుకంటే వారు వారి నాన్నగారు కృష్ణారెడ్డి గారు కూడా కాంగ్రెస్ పార్టీ నడిచినారు. వారు కూడా మా తండ్రి బాటను నడుస్తాం, కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కోసం కృషి చేస్తాం. భవిష్యత్తులో క్రమశిక్షణ గల అది రాయండి, క్రమశిక్షణ గల కార్యకర్తగా ఉంటానని వారు మాకు మాట ఇస్తున్నారు.
మరి కాంగ్రెస్ పార్టీ చరిత్రలో మరి పెద్దలు సురేష్ షెట్కర్ గారు, మరి పెద్దలు విజయపాల్ రెడ్డి గారు వారి సహకారంతో డాక్టర్ సంజీవ్ రెడ్డి గారు, మరి శేఖర్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలోకి రావడానికి చాలా సంతోషం. ఈరోజు అందరం కలిసి కాంగ్రెస్ పార్టీ పునర్వైభవానికి జహీరాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేయాలి. మరి ఈరోజు ప్రజల్లో మంచి స్పందన వస్తుంది. రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలంటే జహీరాబాద్ పార్లమెంట్ని కాంగ్రెస్ జెండా ఎగరేయాలి. అందరూ పెద్ద మనసుతో ఈరోజు ఏకమై ప్రజల్లో నారాయణఖేడ్ ప్రజల్లో కార్యకర్తలు ప్రతి కార్యకర్తకు అభినందిస్తూ ఈ ఐదు రోజులు కష్టపడి పదకొండవ తారీఖు నాడు వచ్చే ఎలక్షన్లో కా కాంగ్రెస్ పార్టీ విజయాన్ని నారాయణఖేడ్ నుంచి అత్యధిక మెజార్టీతోని కార్యకర్తలు ప్రజలు గెలిపించాలని కోరుతూ మరి పెద్దలందరూ ఈరోజు సమావేశమై ఒక మంచి శుభకార్యాన్ని ఈరోజు నారాయణఖేడ్లో శుభపరిణామం జరిగింది. మరి ఇది ప్రజల ఈరోజు ప్రజల గురించి, ప్రజల శ్రేయస్సు గురించి, మరి పొద్దున కాంగ్రెస్ పార్టీ గెలిచి ప్రధానమంత్రి అయిన తర్వాత గరీబ్ హఠావో పేదరిక నిర్మూలన పథకం కింద ఇందిరాగాంధీ గారు తెచ్చిన పథకం కింద ఈరోజు రాహుల్ గాంధీ గారు ఆ పథకాన్ని తీసుకొస్తున్నారు. డెబ్బై రెండు వేల రూపాయలు సంవత్సరానికి, ఆరు వేల రూపాయల నెలకి రెండు లక్షల రుణమాఫీ,
పెన్షన్
ఇవి పెన్షన్లు, మీకు వచ్చే పెన్షన్లు ఏదైతే వస్తున్నాయో రెండు వేల పెన్షన్లు కాకుండా ఆరు వేలు మరియు రెండు వేల పెన్షన్తో ఎనిమిది వేలు వస్తాయి. మరి కాంగ్రెస్ పార్టీని మీరు ఓటేసి గెలిపిస్తే మీకు డైరెక్ట్ అకౌంట్లో మీ డిపాజిట్ అయితే మీరు ప్రధానమంత్రి, యువ ప్రధానమంత్రి కాబోతున్నారు. మరి వారు ప్రధానమంత్రి అయితే నేను అందరూ నా పెద్దలందరూ కలిసి నా మీద బాధ్యత పెట్టడం, మరి మీరందరూ గెలిపిస్తే తప్పకుండా నారాయణ్ ఖేడ్ ప్రాంతాన్ని అత్యధిక నిధులు ప్రధానమంత్రి యోజన కింద తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని వలసలు లేకుండా చేయడం, ఇండస్ట్రీస్, IT ఇండస్ట్రీస్కి రావడం, పరిశ్రమలు తీసుకొస్తామని చెప్పి పెద్దల సహకారంతో మరి పెద్దలు సురేష్ షెట్కర్ గారు, మాజీ ఎంపీ అండ్ ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారు విజయపాల్ రెడ్డి గారు, సంజీవ్ రెడ్డి గారు, శేఖర్ రెడ్డి గారు, అందరు పెద్దలు రషీద్ గారు, నగేష్ షెట్కర్ గారు, మరి మారుతి రెడ్డి గారు, ఇక్కడున్న రఫీ గారు, అందరితో అందరికి పేరు పేరున, పేరు మీద పేరు తప్పకపోతే స్వామి గారికి అందరికీ పేరు పేరున నమస్కారం.
హాయ్ అండి, నేను మీ నాటి Naresh. Please subscribe S K S Flight T V channel. All the best S K S Flight T V channel.
Hi అండి, నేను మీ Nothing Naveen from Adirabi team Jabardasth. Please subscribe to S K S Flight T V. All the best to S K S.